హ్మ్.
రియల్ ఎస్టేట్ స్టార్ట్ అయింది.
హ్మ్.
సమస్యల్లో వరదలు వచ్చినాయి.
హ్మ్.
వరదలకు సంబంధించి ఇప్పుడు ముందు కావాల్సింది ఏంటి? ఆ ప్రణాళిక అంత వివరంగా చెప్పడం వల్ల పెద్ద చర్చ జరిగింది. అంతకుముందు ఇన్నేళ్ళు ఎవరికీ తెలియనటువంటి చర్చ.
హ్మ్.
ఏది ఒక 4-5 కాలువలు కట్టాలని, 4-5 రిజర్వాయర్లు కట్టాలని, అందులో నీళ్లు నిల్వ ఉంచాలని, ఆ తర్వాత మిగిలితే కృష్ణానదిలో పోయాలని, ఇదంతా ఇప్పుడు విన్న తర్వాత సహజంగా చర్చ పెరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇప్పుడు అవి పూర్తయ్యేదాకా కూడా ఒకటి జంగిల్ క్లియరెన్స్ అవ్వాలి, ఇది పూర్తి అవ్వాలి, అట్లాగే ఆ కట్టాలన్న అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి పూర్తి చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ నాకు తెలిసి 2 ఏళ్లలో దారికి తెచ్చేస్తారు.
హుహు. హ్మ్.
అప్పుడు మీకు బిల్డింగ్ అంటే రియల్ ఎస్టేట్ రేట్ ఎప్పుడు బాగా ఊపు వస్తుందంటే ముందు చంద్రబాబు గారు రాగానే ఊపు వచ్చింది, వచ్చి బాగా పెరిగినాయి.
కన్‌స్ట్రక్ట్ హ్మ్. అవును. హ్మ్.
అంతకు మించి పెరగాలంటే యాక్టివిటీ ఉండాలి.
యాక్టివిటీ స్టార్ట్ అయిపోవాలి. కంటిన్యూ అవ్వాలది.
ఆ యాక్టివిటీ నడుస్తుంది, బూమ్ ఫీలింగ్ రావాలి.
హ్మ్. హ్మ్.
దానికి ఈయనకి అదృష్టం కొద్దీ రేవంత్ రెడ్డి అవతల సీఎంగా ఉండటం చంద్రబాబు గారికి ఒక రకంగా అదృష్టం.
అక్కడ హైదరాబాద్‌లో ఎక్కడో?
అక్కడ ఆయన కూలగొడుతున్నాడు కాబట్టి ఆ కూలగొట్టి అక్కడ డబ్బులు తగలేద్దాం అంటే అమరావతిలో బెటర్ అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఈలోపు ఈ వరదల కారణంగా కొంత ప్రాబ్లం వచ్చింది.
అదే అన్న. అవును.
కానీ ఇక్కడ ఇది కనుక తొందరగా స్టార్ట్ చేసేసుకుంటే ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు బిగిన్ అయిపోతుంది, వేగం పుంజుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది సెట్ రేట్ అయిపోతే కనుక అక్కడి నుంచి డబ్బులు ఇక్కడికి షిఫ్ట్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
అమరావతి ఇప్పుడు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఆల్రెడీ బాగా డౌన్ అయింది, భూమి పడిపోయింది అక్కడ.
హ్మ్. అవును. పడిపోయింది. అవును. హ్మ్.
ఆ భూమి ఇక్కడ క్యాప్చర్ చేసేటటువంటి ప్రయత్నం చంద్రబాబు గారు చేస్తున్నారు. అది రాబోయే రోజుల్లో రన్ అవుతుంది.
అమరావతి భూములు లేదంటే భూముల ధరలు పెరుగుదల ఈ వరదల ఎఫెక్ట్ ఇంకా కొన్నాళ్ళు ఉంటదా? లేదంటే అసలు దానికి దీనికి సంబంధం లేదా?
దానికి దీనికి ఏం సంబంధం లేదు. ఇప్పుడు అమరావతిలో ఉన్న అమరావతిని నమ్మే ఏ ఒక్కళ్ళు కూడా వరదలను నమ్మట్లా.
హ్మ్. హుహు. హ్మ్.
అమరావతిని నమ్మేవాళ్ళు, నమ్మనోళ్ళు ప్రతి ఒక్కళ్ళు వరదను ఒక సాగ్గా చూస్తున్నారు.
హ్మ్. అంటే విజయవాడని, గుంటూరుని అంతగా ఇప్పుడున్న పరిస్థితుల్లో వేరుగా చూడలేం గదా! కన్‌స్ట్రక్షన్స్ అనేవి అక్కడ ఆగుతాయి ఆటోమేటిక్‌గా ఈ వరద ప్రభావం.